నా పేరు మామిడి దుర్గ అండి నా లొకేషన్ వేరే లొకేషన్ నేను మా నచ్చిన ఆన్లైన్లో అవుతుంది నాకు వారం రోజులు పెట్టించి బాగాలేదన్నా అన్నా నాకు బోట్లు కూడా ఎక్కినా అన్న నా హెల్త్ చూస్తే అసలు ఏమి బాగాలేదన్నా నాకు ఆ వేసిన చెప్తుంది ఎక్కడ చెప్పినా సరే అర్థం చేసుకుంటలేదు నేను ఏజెంట్కి ఫోన్ చేసి సబ్బులు కట్టేసి వెళ్ళిపోతాను అని చెప్పి అన్నా డబ్బులు గడే సరే నన్ను పంపిస్తా లేదన్న సరే రెస్టారెంట్ తీసుకుంటే నా ఆఫీస్ కన్నా పంపించాను అంటే ఆఫీసు వాళ్ళకి రెస్పాండ్ అవుతా లేదన్నా అన్న నన్ను ఇండియాకి తీసుకెళ్ళన్నా అన్నా నాకు చాలా నీరసంగా ఉందన్న నాకు నేను ఉన్నాను కాళ్ళు కడుపులాడేస్తుంది అన్న నాకు అసలు బాగాలేదన్న ఈయనకి ఎంత చెప్పినా సరే అర్థం చేసుకో పని చేయమని చెప్తున్నారు అన్నా అన్న రాత్రి రెండే వరకు చేస్తూనే ఉండను అన్న పని అదైనా సరే రెస్ట్ ఉండదన్న అది ప్లీజ్ అన్న నన్ను తీసుకెళ్ళను అన్న ఇండియాకి అన్నా అని తోడబుట్టిందరి జ్ఞాపం చేసుకోండి అవునా ఈ రోజు ఈ వీడియో చేస్తానండి అన్నా ఇప్పటి వరకు నేను పోరాడానన్నా ఇంకా నా వాళ్ళ కాలే అందుకే వీడియో చేశాను అన్నా అన్నా పది ఒక్కరు నాకు సహాయం చేసి ఇంటికి పంపించుకొని అడుగుతున్నారు